వాళ్ళు ఎండర్లే కానీ అన్న, వాళ్ళు ఎండర్లే.
ఓహో, దీనికి రికార్డ్ అవుతుంది. కొంచెంసేపు బంద్ చేయను, వినపడదు లేకపోతే నువ్వు చెప్పేది.
వాళ్ళ అన్న మీరు చెప్పండి వాళ్ళకి, వాళ్ళకి చెప్పండి
హలో.
బహుమతుల వివరాలు. 6 పళ్ల జతల విభాగం బహుమతులు.
అన్న.
ప్రథమ బహుమతి 30,000 రూపాయలు సూద వెంకటేశ్వర్లు గారి
కొద్దిగంట సౌండ్ తగ్గి లైవ్ వస్తుంది.
లేరుగా వాళ్ళు, ఆయన అటు పోయిండుగా.
జ్ఞాపకార్థం కుమారుడు సూద మల్లికార్జునరావు సాంబశివరావు, అల్లుడు సిద్ధి అనిల్ కుమార్ గారు.
ఆహా, వాళ్ళకి చెప్పినా తగ్గిస్తారు.
రెండవ బహుమతి 25,000 రూపాయలు. కీర్తిశేషులు బండారు సిద్ధార్థ MBBS MD గారి జ్ఞాపకార్థం బండారు తిలక్ గారు, గురజాల.
మూడవ బహుమతి 20,000 రూపాయలు Sambasiva nursery farm Gurajala, proprietor Sadhanala Nageswararao గారు అండ్ సన్స్.
నాలుగవ బహుమతి 15,000 రూపాయలు. Vighnaraja fertilisers Gurajala, proprietor Navaluri Pullaiah గారు.
okay అన్న,
ఐదవ బహుమతి 10,000 రూపాయలు వట్టికొండ నరసింహారావు కుమారుడు సైదయ్య గారు, పులిపాడు.
ఆరవ బహుమతి 7,000 రూపాయలు. Lakshmi iron stores Gurajala, managing partner Boggavarapu Akkeswararao గారు, మండల ఆర్యవైశ్య అధ్యక్షులు, గురజాల.
ఏడవ బహుమతి 5,000 రూపాయలు Shri Alekha Divya Chaitanya earth movers, Charlagudipadu, proprietor Vemula Ramarao గారు.
నాలుగు పళ్ల జతల విభాగం బహుమతులు. ప్రథమ బహుమతి 25,000 రూపాయలు. Best agro life limited distributors, Lakshminarayana fertilisers Gurajala, proprietor Maddineni Lakshminarayana గారు.
రెండవ బహుమతి 20,000 రూపాయలు Adama India private limited, Guntur, distributor Shri Satyasai enterprises Gurajala, Lakshminarayana fertilizers Gurajala.
మూడవ బహుమతి 15,000 రూపాయలు. కీర్తిశేషులు కందిమల్ల పాపయ్య మరియు కేలం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు, గురజాల.
నాలుగవ బహుమతి 10,000 రూపాయలు Sai Bhavya seeds private limited, Hyderabad, Shri Haribabu MD,
వస్తుంది.
నేను చెప్తాను ఒకసారి, రెండే రెండు మాటలు, ఓకేనా?
T Andhari Reddy RM, Y Madhusudan Reddy SO, distributors Rythu Mitra seed centre, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds.
ఆయన సౌండ్ తగ్గిమను కొద్దిగా చెప్పురా పో.
ఐదవ బహుమతి 8,000 రూపాయలు. కీర్తిశేషులు పెద్దింటి హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర నాగేశ్వరరావు, గోవిందు, పులిపాడు.
Distributors Rythu Mitra seed centre. ఆరవ బహుమతి 5,000 రూపాయలు చల్లగుండ్ల మల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్ని పాల కేంద్రం సాంబశివరావు.
ఇప్పుడు చెప్పు.
ఓకేనా?
ఇంకా వెనక్కి.
ఓకే, రెడీయా? శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో రైతు సంఘం మరియు గ్రామ పెద్దలకు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ సుప్రాజమక బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఫస్ట్ రోజు మొదటి రోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
సీనియర్ విభాగం బహుమతులు. ప్రథమ
సీనియర్స్ విభాగంలో మొత్తం 9, 10 జతల పోటీలు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నవి. ఈ 10 జతలు కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు మన ప్రదర్శనకు వచ్చినవి. యావన్ మంది రైతు సోదరుమలంతా ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఓకే,
జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. 11 గంటలకండి స్టార్ట్. ఏ పేరు వేసినారు కదా ఇది నా పేరు ఏం పేరు వేసిండేది వీడు? వీడు ఏం పేరు వేసిండేది?
యరపతినేని శ్రీనివాస్.
దాన్ని తీసుకొద్దాము.
తాత లచ్చ తాత అది బీకమంటావా?
ఇది ఈ పేరు ఇది ఇది
రాష్ట్ర స్థాయి ఎద్దుల బండలాగుడు పొలం యరపతినేని శ్రీనివాసరావు గారు. అన్న బాగా వచ్చింది అన్న, క్లారిటీ బాగుంది కదా.
ముమ్మిడి రామకృష్ణ గారు మొదటి బహుమతి 1,00,000 రూపాయలండి.
లైవ్ చెప్పా,
ఏం బాయ్ చెప్పినావు?
లైవ్
ఇప్పుడేనా వచ్చింది? ఇప్పుడేనా? స్వామి స్వామి కొత్త సెల్ల తెచ్చినావు, కొత్త సెల్లదే, కొత్త సెల్ల తెచ్చినావు.
ఏం సంగతి?
ఐక్యూ ఎంత?
27 20.
27?
మ్యూజిక్ క్లారిటీ వచ్చింది స్వామి.
స్టాండ్ తెచ్చినా బాగుంటుండే స్వామి. ఇంకా ఈ దుమ్ము లేదు అసలు ఈడ. స్టాండ్ తెచ్చినా బాగుంటుండే, వీడియో తీస్తుంటే మళ్ళీ నీకు ఇస్తాను సెల్.
దేనికి?
మా జత వీడియో తీస్తుంది ఇంకా మన చేతుల్లో.
వీడియో బాగానే వచ్చిందా? ఏనండి?
సూపర్ మా ముసలాయి బాబాయ్. ఇది దీని లాగి. ఇప్పుడు బాగా వస్తుంది. 10K Zoom ఉంది. 2 రోజులు అయిందా సెల్ తెచ్చా?
10 రోజులు అవుతుంది.
లైవ్ పెడుతుంటే ఎట్లా వస్తుందా? పెట్టా అన్న షార్ట్ కూడా పెట్టినప్పుడు.
ఇంకేం సంగతి?
చెప్పాలి.
ఎన్నండి స్టార్ట్?
ఇంకా గంట అంటున్నారా?
నీదే బాగా వస్తుందిగా.
ఓకే ఫ్రెండ్స్, లైవ్ స్టార్ట్ అయినప్పుడు, లైవ్ జత వచ్చినప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
చెప్పవేంది? ఆపావా లైవ్?
లేదు.
ఆపు. మంది ఏ ధర అయితే బాగుండేది కోటికి.